జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అన్నా రామా, చీమకు కూడా నష్టము కలిగించనటువంటి వాడివి నువ్వు, సకల జీవుల క్షేమాన్ని కోరుకునేటటువంటి వాడివి నువ్వు, సకల లోకాల హితాన్ని కోరుకునేటటువంటి వాడివి నువ్వు కదా అన్నా, సకల గుణాభిరాముడివి కదా అన్నా. అన్నా, కోపముతో నీకుండేటటువంటి సహజమైన ఉదార స్వభావాన్ని వదులుకోవద్దన్నా. కోపములో నీలో ఉండేటటువంటి సకల కళ్యాణ గుణములను వదులుకోకన్నా. అన్నా, చంద్రే లక్ష్మీ, చంద్రునిలో కాంతి మాత్రమే ఉంటుంది. ప్రభాసూర్యే, సూర్యుడిలో తేజస్సు మాత్రమే ఉంటుంది. గతిహి వాయౌ, వాయువుకి గమనము మాత్రమే ఉంటుంది. భువీక్షమ, భూమికి సహనము మాత్రమే ఉంటుంది. కానీ అన్నా రామచంద్ర, నీలో ఆ గుణాలన్నీ ఉన్నాయి. అంతేకాకుండా అద్భుతమైనటువంటి సాటిలేని యశస్సు కలిగినటువంటి వాడివి నువ్వు కదా అన్నా. అన్నా, నీ కోపాన్ని తగ్గించుకో. ఇక్కడ చూసావా, ఒకే రథము కనిపిస్తుంది. రామా, ఒక్కడి అడుగులు మాత్రమే కనిపిస్తున్నాయి. కనుక సీత విషయములో తప్పు చేసినటువంటి వాడు ఒక్కడే అని తెలుస్తోంది. రామా, ఏకస్య నా అపరాధేన లోకాన్ హంతుం త్వమర్హసి. ఒక్కడు చేసినటువంటి తప్పుకి లోకాలన్నింటినీ శిక్షించి నశింపచేయాలి అని అనుకోకన్నా అంటూ లక్ష్మణుడు రామభద్రుడి యొక్క కోపాన్ని తగ్గించే ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, అన్నా రామా, ఒక్కడు చేసినటువంటి అపరాధానికి లోకాన్నంతటిని కూడా శిక్షించకు అన్నా. అన్నా, నువ్విక్కడ చూస్తున్నావు కదా, ఇదిగో రథం విరిగి పడిపోయి ఉంది. ఈ యుద్ధ రథం ఎవరిదో, ఎవరు దీనిని విరిచారో కూడా మనకి తెలియటం లేదు. ఓ రాజకుమారా రామా, ఇక్కడ చూస్తే తీవ్రమైనటువంటి యుద్ధమే జరిగినట్టు కనిపిస్తుంది. రామా, ఒక్కడే రథికుడు, ఆ ఒక్కడి రథికుడి పాదపు గుర్తులు మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నాయి. సైన్యము, చాలా సైన్యము తిరిగినటువంటి అడుగుల గుర్తులైతే లేవు. అందుకని నువ్వు ఒక్కడి తప్పు వల్ల, ఒక్కడు చేసినటువంటి తప్పు వల్ల లోకాలన్నింటినీ నాశనం చేయకన్నా. రామా, సదాత్వం సర్వభూతానాం శరణ్యః పరమాగతిః.
సకల జీవులకు నువ్వు ఎల్లప్పుడూ రక్షకుడివే కదా అన్నా. అట్లాంటిది నీకు కష్టాలు రావటము, నీ భార్య సీతమ్మకు ప్రమాదము కలగటం మాత్రం ఎవరికిష్టం ఉంటుందన్నా ఈ లోకములో? రామా, ఈ లోకంలో ఎవ్వరూ నీకు కష్ట నష్టాలు కలిగించలేరు. రాజా రామా, ఏన రాజన్ హృతా సీత తం అన్వేషితుం అర్హసి. అందుకే ఇక లోకాలన్నింటినీ నాశనము చేయాలి అనేటటువంటి ప్రయత్నాన్ని మానై. నేను నీకు తోడుగా ఉంటా. మహర్షులు కూడా మనకు సహాయపడతారు. ఇద్దరం కలిసి సీతమ్మ కోసం వెతుకుదామన్నా. కొండలలో, అడవులలో, గుహల్లో అంతటా వెతుకుదాం. సముద్రాల దగ్గరికి వెడదాం, నదుల దగ్గరికి వెడదాం. సీతమ్మ దొరికేంత వరకు వెతుకుతూనే ఉందామన్నా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.